నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరిన నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి, ఆయనతో పాటు సుమారు రెండు వందల మంది పార్టీలో చేరారు. చంద్రారెడ్డికి బీజేపీ పార్టీ శాలువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా మాజీ రైతు సంఘం అధ్యక్షుడు నారెడ్డి నందారెడ్డి మాట్లాడుతూ, నాకు బీజేపీ పార్టీకి పంతొమ్మిది వందల డెబ్బై నుండి మంచి సంబంధాలున్నాయి అని గుర్తు చేశారు. నేను ఇటీవల పది రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీ పార్టీలో చేరాను అని అన్నారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ, అధికారం పార్టీలో ఉండాలని అనుకుంటారని, కానీ చంద్రారెడ్డి అలా కాదు, రాబోయే కాలంలో వచ్చే భారత జనతా పార్టీలో చేరడం చాలా సంతోషమని అన్నారు. ఆయనతో పాటు సుమారు రెండు వందల మంది పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఇంత పెద్దగా విజయవంతం చేసిన జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
నా స్కూల్ నా school Keshav Memorial High School, Narayanguda. నా కా మోడీకి మద్దతు ఇవ్వడానికి ప్రతి ఇంటి నుంచి పిల్ల జిల్లతో తరలి వస్తారు, మోడీ గారికి స్వాగతం పలుకుతారని చెప్పి నేనన్నా. మనం చాలా చిన్న వాళ్ళం, మనం చాలా చిన్న వాళ్ళం, మన శక్తి చాలా చిన్నది. ఇవాళ మోడీ గారిని ఎత్తుకునేది భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు, మోడీ గారిని ఎత్తుకుంటుంది ఈ దేశ ప్రజలు ఎత్తుకుంటుందని చెప్పి చెప్పినాను. అట్లనే ఇవాళ ఆ మోడీ గారు ఎయిర్పోర్ట్లో దిగి వస్తున్నప్పుడు వేల మంది రైలు కళ్యాణ్ దగ్గర మొదలు పెడితే మరి నీకేం సమానమే అంటే ఎంత ఇక మా మంచి ఉండని మాటలు మాట్లాడితే కానీ అంటే ఎంత అబద్ధాల మాటలు. అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కి ఎవరి మీద పడితే వాళ్ళ మీదనే ఏది పడితే అది మాట్లాడితే చెల్లదు మిస్టర్ రేవంత్ రెడ్డి, మంచిది కాదని చెప్పి తెలియజేస్తాను. ఆనాడు నువ్వు కొడంగల్లో ఓడిపోతే ఈ మల్కాజిగిరి ప్రజలు ఆనాడు కేసీఆర్ ఎన్ని కుట్రలు చేసినప్పటికి కూడా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినప్పటికి కూడా కొట్లాడేటోడు ఒకడు ఉండాలి, మాట్లాడేటోడు ఉండాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని చెప్పి నీకు పట్టం కడితే ఎన్నడూ కూడా ఈ నియోజకవర్గ ప్రజల ముఖం చూడని, ఎన్నడూ ఇక్కడి ప్రజల సమస్యలు పట్టించుకొని ఈ వచ్చి నాది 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 నీది నిజమే అయితే అడుగుతున్నా, ఎందుకు ఇక్కడ ఒక్క మున్సిపాలిటీలో, ఒక్క కార్పొరేషన్లో, ఒక్క హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఎక్కడన్నా ఒక కౌన్సిలర్ గెలిచిండా రేవంత్ రెడ్డి?